కథ పేరు విద్య వెలుగు. రాయవరం అనే చిన్న గ్రామంలో వెంకటేష్ అనే ఓ పేద రైతు కుమారుడు ఉండేవాడు. అతను తెలివైనవాడు, కాని తన కుటుంబ పరిస్థితుల వలన పెద్దగా చదువుకోవడం సాధ్యపడలేదు. కాని వెంకటేష్కు ఒక విశ్వాసముండేది. విద్య ఒక ఆయుధం, దాన్ని పట్టుకుంటే ఎవరూ గెలవలేరని. తన ఊరిలో ఉన్న చిన్న ప్రాథమిక పాఠశాలలో వెంకటేష్ 5వ తరగతి వరకే చదివాడు. ఆ తర్వాత తన తండ్రికి పొలం పనుల్లో సహాయం చేయాల్సి వచ్చేది. అయినా రాత్రిపూట లాంతరు వెలుగులో పాత పుస్తకాలను తీసుకుని చదివే ప్రయత్నం చేసేవాడు. ఒకరోజు గ్రామానికి కొత్తగా వచ్చిన ఓ పాఠశాల ఉపాధ్యాయుడు శ్రీరామ్ గారు వెంకటేష్ని గమనించారు. అతని చూపులో ఉన్న చురుకుదనం, ప్రశ్నల్లో ఉండే లోతు చూసి ఆశ్చర్యపోయారు. ఈ బాలుడు ఎంతో సాధించగలడు అనుకున్నారు. వెంకటేష్ను ప్రోత్సహిస్తూ పాఠశాలకు తిరిగి పంపించారు. శ్రీరామ్ గారి మార్గదర్శకంతో వెంకటేష్ రోజూ బడికి వెళ్లడం మొదలుపెట్టాడు. స్కాలర్షిప్ కోసం పరీక్షలు రాశాడు. చివరకు జిల్లా స్థాయిలో ఉత్తీర్ణుడే ఉచిత విద్య, హాస్టల్ వసతి పొందాడు. కాలేజీలో అతని ప్రతిభ మెరిసిపోయింది. తర్వాత ఇంజనీరింగ్ చదివాడు. స్కాలర్షిప్ మీద విదేశాలకు వెళ్లాడు. కాని వెంకటేష్ తన ఊరిని మర్చిపోలేదు. ఆ ఊరిలో మళ్లీ తిరిగి వచ్చి ఒక ఉచిత డిజిటల్ విద్య కేంద్రాన్ని స్థాపించాడు. గ్రామంలోని పిల్లలందరికీ కంప్యూటర్, ఆన్లైన్ తరగతులు, ఇంగ్లీష్ శిక్షణ అందజేశాడు. నాకు లాంతరు వెలుగే దారి తెచ్చింది, ఇప్పుడు మీకు వెలుగునిస్తాను అని ఆయన చెప్పేవాడు. అతని కేంద్రం వలన గ్రామం మొత్తం మారిపోయింది. ముందు బడికి వెళ్లని పిల్లలు కూడా ఇప్పుడు ఆన్లైన్ క్లాసుల కోసం ఉత్సాహంగా వస్తున్నారు. చిన్న చిన్న గ్రామాల్లో కూడా విద్యా చైతన్యం ఎలా పాసిబుల్ అనేదానికి వెంకటేష్ ఒక ప్రేరణగా మారాడు. నెరవేరిన సందేశం. ఈ కథ మనకు రెండు ముఖ్యమైన విషయాలు చెబుతుంది. ఒకటి, విద్య అంటే కేవలం పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, అది మన జీవితాన్ని మార్చగల శక్తి. రెండు, ఒకరి మార్పు ఒక గ్రామానికి మార్పునిస్తుంది. విద్య గలవాడు తిరిగి ఇచ్చేవాడు కావాలి. ఈ కథ యువతకు ప్రేరణనిస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు ఆశాజనకంగా నిలుస్తుంది.